నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, share and subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, పుష్యమాసంలో ఒకసారి ఆల్రెడీ వచ్చింది గురు పుష్యమి యోగం. మళ్ళీ ఇమీడియట్ మంత్ అంటే మాఘమాసంలో మళ్ళీ గురు పుష్యమి యోగం వస్తుంది. నిజంగా చాలా చాలా సంతోషం. గురువారం పుష్యమి నక్షత్ర కలయిక రాబోతోంది కాబట్టి చెప్పండి అక్క, ప్రత్యేకించి గురు సాధనలోనే ఉన్నారు మీరు. అటు గురుదేవుని అనుగ్రహం కోసం అవ్వచ్చు, లేకపోతే ఈ యోగవంతమైనటువంటి ఈ రోజున ఎలా వినియోగించుకోవచ్చు, ఏం చేయొచ్చు ఈ గురు పుష్యమి యోగం రోజు?
చాలా అద్భుతమైన రోజని చెప్పొచ్చు పద్మిని. ఎందుకంటే గురు పుష్య యోగం గురువారం పుష్యమి నక్షత్రంతో పాటు మరిన్ని యోగాలు ఉన్నాయి. అమృత సిద్ధి యోగం ఉంది, ఇంకో సర్వార్థ సిద్ధి యోగం కూడా కలిసి వచ్చింది.
సర్వార్థ సిద్ధి యోగం,
మూడు యోగాలు కూడా కలిసి వచ్చాయి.
బ్యూటిఫుల్.
ఆ పోయిన నెల పౌర్ణమి అప్పుడు కూడా అలాగే కలిసి వచ్చింది.
అవును, పౌర్ణమి.
అంటే అద్భుతమైన రోజు అనమాట. అసలు ఈ రోజు కలిసి రావటం కోసము గురు సాధన చేయాలనుకునే వాళ్ళు ఈ ముహూర్తం కోసం ఎదురు చూడాల్సిందే.
డెఫినెట్లీ.
ఎందుకు అంటే గురువుకి చాలా దగ్గర అవ్వాలనుకున్నా, గురు సాధనలో ఇంకొక అడుగు ముందుకు వేయాలనుకున్నా ఇలాంటి ముహూర్తంలోనే ముందుకు వెళ్ళాలి. వాళ్ళు ఆధ్యాత్మిక సాధనలో ముందుకు వెళ్ళగలరు. అందుకే ఇలాంటి ముహూర్తాన్ని చూసుకొని ఆ రోజే గురువుల్ని కలవటం, వాళ్ళ గురువులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు వాళ్ళ గురువులు దర్శనం చేసుకోవటము, లేదా గురు దేవాలయాలకు వెళ్ళటము, అలాగే అక్కడ ఏదైనా గురు సేవ చేయటము దేవాలయాల్లో చేస్తే అద్భుతమైన ఫలితాల్ని గురుదేవుడు మనందరికీ కూడా అందజేస్తాడు. ఈ గురు పుష్య యోగం అప్పుడు ఎవరికైతే గురు అనుగ్రహం అనుకూలంగా లేదో వాళ్ళు కూడా వెళ్ళి గురు సేవ చేసిన, గురువుల్ని కలిసిన, గురు మంత్రాన్ని జపించినా కూడా అంతటి ఫలితాన్ని గురుదేవుడిస్తాడనమాట.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అక్క. అయితే బంగారం కొనుక్కోవడం విషయంలో ప్రత్యేకించి చెప్తుంటారు, పుష్యమి నక్షత్రం ఉన్న రోజు కొనుక్కోండి. అండ్ బంగారానికి ఆ అధిదేవత ఖచ్చితంగా గురు భగవానుడు కాబట్టి, సో మరి ఈ గురు పుష్యమి యోగం నాడు ఎంతో కొంత కొనుక్కునే ప్రయత్నం చేయొచ్చా?
గురు భగవానుడు తప్పకుండా చేయొచ్చు. ఎందుకు అంటే బంగారం కొనుక్కుంటే ఇంకా రాకోరుతుంది గురువు, ఇంకా ఇంకా కొంటారు అని తెలపటం కోసము ఆ రోజు ఈ ముహూర్తం రోజు కొంటే మంచిది అంటారు.
వృద్ధి రైట్.
మనం ఇప్పుడు ఉండే స్థితిలో ఎంతుంది బంగారం, చాలా కాస్ట్లీ ఉంది కాబట్టి చాలా ఎంతో కొంత ఒక గ్రామ్ కొనాలనుకునే వాళ్ళు కొనుక్కోవచ్చు, ఒక గ్రామ్ బంగారం అయినా.
బంగారం కొంచెం చాలా కాస్ట్లీ అయిపోయింది. బట్ దానికి కూడా స్తోమత లేదు. ఒక గ్రామ్ అంటే ఐదు వేల సుమారుగా ఆరు వేలు అవుతుంది నియర్లీ కదా, జిఎస్టీలు కలుపుకొని.
అవును అవును.
మరి అది కూడా స్తోమత లేదు అనుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి?
పసుపు చక్కగా కొని తెచ్చి పెట్టుకోవచ్చు. పసుపుకి మించింది ఏమీ లేదు. పసుపు అసలు సిసలైన బంగారం ఏది అంటే పసుపు కొమ్ము కానీ పసుపు కానీ తీసుకొచ్చి పెట్టుకోండి చక్కగా.
అసలు సిసలు బంగారం అదే.
మీరు బంగారాన్ని కొని తెచ్చి పెట్టుకున్నట్టే, దాని గురించి ఏమీ విచారించాల్సిన అవసరం లేదు. బాబోయ్ నేను బంగారం కొనలేకపోతున్నాను ఈ రోజు గురు పుష్యమి యోగం అని, అలా ఏం లేదు. స్వామి చక్కగా, స్వామికి పసుపు రంగు అంటే ఇష్టం అని చెప్పాను కదా, అందుకే ఆధ్యాత్మిక సాధనలు ఎప్పుడు కూడా పసుపు రంగు గురించి నేను విశేషాలు చెప్తూ ఉంటాను. ఎవరైతే పసుపు రంగు ధరించి గురువుని సేవిస్తారో ఆ రోజు విశేషమైన ఫలితం ఇస్తారు. స్పిరిచువల్ అవేకనింగ్ అనేది వాళ్ళలో మొదలవుతుంది. అలాగే వాళ్ళు ఇంకా ముందుకు వెళ్తారు, ఆధ్యాత్మిక సాధనలో ముందుకు వెళ్తారు, గురువుకి దగ్గర అవుతారు కూడా ఎక్కువ. ఎందుకు అని అంటే పసుపు రంగు అంటేనే గురుదేవుడు. ఆ విధంగా పసుపుని తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. ఆ రోజు పసుపు రంగు పుష్పాలైనా తెచ్చుకోండి, అది కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీరు పసుపు రంగు నైవేద్యం చేసి స్వామివారి దగ్గర పెట్టుకోండి, అలా కూడా స్వామి చాలా సంతుష్టి చెందుతారు. ఇంకా స్వామివారి మంత్రం కూడా ఆ రోజు గురువుకి సంబంధించినటువంటి మంత్రం కూడా మంత్ర సాధన చేస్తే చాలా రెట్టింపు ఫలితం ఉంటుంది.
నూతన మంత్రోపదేశాలు తీసుకోవడానికి కూడా చాలా విశిష్టమైనటువంటి రోజు అనేది చదవటం జరిగింది.
అవును.
సో ఇప్పుడు మరి గురుముఖతగా తీసుకోవాలి ఏ మంత్రమైనా అని చెప్తూ ఉంటారు, దీనికి మీ ఆన్సర్?
తప్పకుండా ఆ రోజు గురువు ఇచ్చినప్పుడే తీసుకోవాలి మీరు మంత్రం. అంటే గురువు లేకుండా ఏ మంత్రం కూడా మీరు సొంతగా సాధన చేసినా కూడా దాని ఫలితం అనేది ఉండదు. గురువు ముఖంగా తీసుకుంటేనే దాని ఫలితం ఉంటుంది. ఆ రోజు ఎవరైనా మంత్రోపదేశం తీసుకోవాలి గురువు ద్వారా అనుకుంటే కూడా తీసుకోవడానికి సరైన రోజు అని చెప్తాను.
మరి మాకెవరు గురువులు లేరు అనుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఫోన్లో తీసుకుంటారు. ఇప్పుడు ఫోన్ ఎక్కడైనా పనిచేస్తుంది కదా పద్మిని, గురుముఖంగా ఫోన్లో కూడా గురు మంత్రం తీసుకుంటారు.
ఫోన్లో కూడా తీసుకుంటారు. అసలు ఫోన్లో అలా అందుబాటులో ఉన్న వాళ్ళు అసలు మాకంటూ మా జీవితంలో ఎవరు గురువు లేరు అనుకున్నప్పుడు అప్పుడు ఏంటి?
అనుకున్నప్పుడు ఇప్పుడు మనం ఇస్తున్న మంత్రము దాన్ని కూడా వాళ్ళు తీసుకోవచ్చు.
అలా రైట్. అసలు
ఇప్పుడు మాకు ఇప్పుడు మాకు కుదరట్లేదు, గురువు లేరు, మేము చేద్దాం అనుకుంటున్నాము, గురువుకి దగ్గర అవుదాం అనుకుంటున్నాం, గురు సాధన చేద్దాం అనుకుంటున్నప్పుడు వాళ్ళ దేవుడి గదిలో చక్కగా కూర్చొని దత్తాత్రేయ స్వామి దగ్గర కూర్చొని మనం ఇచ్చినటువంటి ఈ మంత్రాన్ని వాళ్ళు జపించుకోవచ్చు.
రైట్. ఒకసారి చెప్పండి అక్క, ఏంటా మంత్రం?
ఇక ఆ రోజు ముఖ్యంగా ఇంపార్టెంట్ విషయం, ఆ రోజు శంకుస్థాపనలకు మంచిది, గృహప్రవేశాలకు మంచిది, నిర్మాణాలకు మంచిది. అలాగే వీటన్నిటికి కూడా చాలా విశేషమైన రోజు.
సో గురు కారకాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటికీ చాలా చాలా విశేషవంతమైన,
చాలా చాలా విశేషవంతమైన రోజులు. ఇంకా పెళ్లిళ్ళు కావాలనుకున్న వాళ్ళు కూడా ఇలాంటి ముహూర్తం వచ్చినప్పుడు సర్వార్థ సిద్ధి యోగము, గురు పుష్య యోగము, అమృత సిద్ధి యోగము కలిసి వచ్చినప్పుడు కూడా గురువుని పూజించడం వల్ల తొందరగా పెళ్లి కూడా జరుగుతూ ఉంటుంది.
ఆడపిల్లలకైతే మరీ ముఖ్యంగా <chuckles> గురుబలం ఉండాలి కదా.
మరీ ముఖ్యంగా ఆ గురుబలం ఉండాలి ఆడపిల్లలకి, ముఖ్యంగా గురుబలం ఉండాలి. ఇప్పుడు అబ్బాయిలకు కూడా అలాగే జరుగుతుంది కాబట్టి ఎవరైనా పెళ్లిళ్ళు కావాలనుకునే వాళ్ళు, గురుబలం కావాలనుకునే వాళ్ళు ఈ ముహూర్తంలో స్వామివారి పూజ చేసుకుంటే చాలా మంచిది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. మరి మంత్రం చెప్తారా?
తప్పకుండా.
రైట్.
ఓం ద్రాం గురుదేవ దత్త.
అంతేనా?
అంతే.
<chuckles> ఓకే.
ఓం ద్రాం అనేది దత్త బీజ మంత్రము, దానికి గురుదేవ దత్త. ఓం ద్రాం శ్రీ గురుదేవ దత్త అనైనా చదువుకోవచ్చు, ఓం ద్రాం గురుదేవ దత్త అనైనా చదువుకోవచ్చు.
ఎన్నిసార్లు చేయమంటారు?
నూట ఎనిమిది సార్లు చేస్తే చాలా మంచిది.
నూట ఎనిమిది సార్లు చేయండి, సాధన చేయండి.
ఉమ్.
ఆ రోజు వీలుంటే మీ గురువుల్ని కలవండి, అలా గురువు ఆశీస్సులు తీసుకోండి. లేరు అనంటే గురు దేవాలయాలకు వెళ్ళండి, షిరిడి సాయిబాబా గుడి, లేదంటే మేధా దక్షిణామూర్తి గుడి, లేదు అనంటే గురు దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళండి. మీ గురువుల్ని వెళ్ళి కలవండి.
తప్పకుండా మొత్తం రోజంతా సుమారుగా సూర్యోదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈ యోగవంతమైనటువంటి రోజు గురు పుష్యమి యోగం రాబోతోంది కాబట్టి ఖచ్చితంగా మన వాళ్ళందరూ కూడా వినియోగించుకోవాలి. దత్తాత్రేయుడి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలి పరిపూర్ణంగా. సిద్ధమంగళ
అయితే పద్మిని, చిన్న విషయము, లాస్ట్ మంత్ ఒకరింట్లో పూజ చేశాను ఇదే యోగం, సత్తుపల్లి దీపం పెట్టాను కదా.
అవునవును, దీపం పెట్టారు కదా ఆ రోజు.
వాళ్ళు నాలుగు సంవత్సరాల నుంచి జరగని పని మనం పూజ చేసిన మర్నాడే ఆ యోగంలో చేశాం కాబట్టి ఫోర్ ఇయర్స్ నుంచి జరిగిన రిజిస్ట్రేషన్ ఆ నెక్స్ట్ డే జరిగింది.
బాబా అదే భూమికి సంబంధించింది.
భూమికి సంబంధించినటువంటిది. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, భూమికి సంబంధించి మీరు గృహప్రవేశాలు కానీ, నిర్మాణాలు కానీ, శంకుస్థాపనలు కానీ ఇవన్నీ చేసుకోవచ్చని వాళ్ళకి జరిగింది.
Beautiful, beautiful.
నాలుగు సంవత్సరాల నుంచి జరిగింది, ఆ మర్నాడే జరిగింది.
<laughs>
చాలా చాలా సంతోషంగా వాళ్ళు నాతో చెప్పడం జరిగింది.
అద్భుతం అక్క, అద్భుతం.
<chuckles>
అసలు ఆ అఖండ దీపం కానీ లేకపోతే సామూహిక దత్త చరిత్ర పారాయణం కానీ చేసేటటువంటి మహిమలు <laughs> అన్ని ఇన్ని కావు ప్రతి ఒక్కరికి.
అసలు ఇంకా నేను చేసిన సిద్ధమంగళ స్తోత్రం వాళ్ళ ఇంట్లో కాకపోతే ఇంతటి గొప్ప ముహూర్తం సిద్ధమంగళ స్తోత్రమే ఈ ముహూర్తంలో చేసినందుకు అంతటి ఫలితాన్ని స్వామి ఇచ్చారు.
ఓ, సిద్ధమంగళ స్తోత్రం మాత్రమేనా?
చెప్పాను కదా, అసలు నూట ఎనిమిది ఇళ్లలో కూడా సిద్ధమంగళ స్తోత్రం చేసిన తర్వాత హ్యాండ్ వీళ్ళ ఇంట్లో పడ్డదని ఆ ముహూర్తం. ఎందుకు అంటే ఆ రోజు ఇవే ఉంది, సర్వార్థ సిద్ధి యోగం ఉంది, ప్రీతి యోగం ఉంది, రవి యోగం ఉంది, guru pushya యోగం ఉంది.
బాబా <laughs> మళ్ళీ రాబోతుంది ఇరవై రెండవ తారీఖు కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా వినియోగించుకుని గురువు యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా ప్రతి ఒక్కరూ పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా తెలియజేశారక్క. Thank you so very much. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.